హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఇక స్టోరీలోకి వెళ్ళే కన్నా ముందు ప్లీజ్ అండి, నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇక స్టోరీలోకి వెళ్తే, చిన్నగా నా కోసం చెబుతాను. నా పేరు జగన్, వయసు ఇరవై ఏడు సంవత్సరాలు. నేను చాలా అందంగా ఉంటాను. నేను చదువు పూర్తి చేసి కొత్తగా ఒక కాంట్రాక్టర్ దగ్గర ఉద్యోగం చేయడానికి జాయిన్ అయ్యాను. అతను నేను చదివిన కాలేజీ సార్ వాళ్ళ రిలేషన్. తను సజెస్ట్ చేస్తే కొంచెం ఎక్స్పీరియన్స్ సంపాదించి వేరే ఉద్యోగం చేసుకుందామని జాయిన్ అయ్యాను. అతని పేరు సుందరం, పేరు మార్చాను. అతనికి ఇద్దరు కూతుర్లు, ఒక కొడుకు. పెద్ద అమ్మాయి పేరు వసంతి, తన ఏజ్ ఇరవై ఏడు. చిన్న అమ్మాయి పేరు అఖిల, తన వయసు ఇరవై ఆరు సంవత్సరాలు. కొడుకు నాకన్నా వన్ ఇయర్ పెద్ద. అప్పుడు ఈ అనుభవం జరిగింది నేను ఇరవై రెండు సంవత్సరాలు ఉన్నప్పుడు. అనుభవం కొంచెం ఎక్కువగా లెంతీగా ఉంటుంది, మొత్తం వినండి, కొంచెం పెద్దగా ఉంటుంది. తన ఇద్దరి కూతుర్లు కూడా బాగా చదివి మంచి గవర్నమెంట్ ఉద్యోగం సంపాదిస్తున్నారు. కానీ కొడుకు మాత్రం పెద్ద ఎదవ, చదవడు. ఎప్పుడు తండ్రి సంపాదించే డబ్బుతోనే అమ్మాయిలను తెచ్చుకొని హోటల్లో, ఒకసారి తన రూమ్లో కూడా తెచ్చి చేసేవాడు. లేట్గా వస్తా అన్నప్పుడు నాకు కోపం వచ్చినా కూడా ఏం అనేవాడిని కాదు. ఎందుకంటే నేను ఉండేది కూడా వాడి ఇల్లే కాబట్టి. నేను వాళ్ళ హోంలోనే పైన ఉండేవాడిని. సుందరం గాడికి కూతుళ్ళు అంటే ఇష్టం అస్సలు లేదు. కానీ తన ఇద్దరు కూతుర్లు కూడా చాలా చాలా అందంగా ఉంటారు, చందమామలా. పెద్ద అమ్మాయి వాసంతి తెలుగుతనానికి మారుపేరులా ఉంటుంది. తన కళ్ళకు చూస్తే ఎవరైనా మాయలో పడిపోవాల్సిందే, అలా ఉంటుంది. కొంచెం మంచి ఫిట్గా ఉంటుంది. నడుము మీద చిన్న మడత, లోతుల్లో ఉండే బొడ్డు, చిన్న చిన్న పెదవులు, నుదుటి మీద బొట్టు పెట్టుకుంటే చందమామకి మన రెండు కళ్ళు సరిపోవు అనే అంతలా ఉంటుంది. చిన్న అమ్మాయి అఖిల కొంచెం సన్నగా ఉన్నా కూడా అందాలు చాలా బాగుంటాయి. తను హీరోయిన్ లాగా ఉంటుంది. బట్ చాలా మంచిది. కొంచెం స్పీడ్ మైండ్తో ఉంటుంది. ఇద్దరు ఒకరోజు నేను వెళ్ళే టైంకి వాళ్ళు వెళ్ళేవారు. అలా డైలీ నన్ను చూస్తూ చిన్నగా నవ్వేవారు. అలా కొన్ని రోజులు గడిచాయి. మా సార్ గాడు వేరే వాళ్ళలో ఇన్వెస్ట్ చేసి బాగా లాస్ అయ్యాడు. అది పూడ్చడానికి తన పెద్ద అమ్మాయికి ఒక వేస్ట్ గాడికి ఇచ్చి పెళ్లి చేశాడు. వాడికి ఒక నలభై ఉంటాయి. పెళ్లి అయిన తర్వాత ఒక ఐదు నెలలు బాగానే ఉంది. తర్వాత తెలిసింది వాడికి లేని అలవాటు లేదు అండ్ వాడికి పెళ్ళాం తప్ప అన్నీ కావాలి. బుద్ధి చెప్పవలసిన మామే వాడికి సపోర్ట్ చేస్తున్నాడు. చాలా సార్లు నాకు నైట్ డ్యూటీలు వేసి నా రూమ్ని మామ అల్లుడు వాడుకునేవాడు. మార్నింగ్ వచ్చే టైంలో నా బెడ్ షీట్ అంతా చాలా చాలా స్మెల్ వచ్చేది. నాకు చాలా కోపం వచ్చేది. కానీ అప్పుడు నేను ఉన్న పరిస్థితిలో నాకు వేరే మార్గం లేక అన్నీ భరించేవాడిని. ఒకరోజు నాకు నైట్ డ్యూటీ చేయవలసి వచ్చింది. మా సార్ అల్లుడు అండ్ మా సార్ గాడి కొడుకు ఇద్దరు కాల్ చేసి నైట్ డ్యూటీ అని అడిగారు. నేను అవును సార్, కొంచెం ప్రెజర్ ఉంది, ఉండాలి అని అన్నాను. వాళ్ళు సరే అని కాల్ పెట్టేశారు. నాకు టైం గుర్తు లేదు కానీ సడన్గా పవర్ కట్ అవ్వడం వల్ల నైట్ వర్క్ క్యాన్సిల్ అయింది. నేను రూమ్కి వచ్చేసాను. వచ్చినప్పటికి మా సార్ గాడి కొడుకు అండ్ అల్లుడు ఇద్దరు ఆడవాళ్ళను తెచ్చుకొని ఎంజాయ్ చేస్తున్నారు. విండో నుంచి నాకు అంతా క్లియర్గా కనిపిస్తుంది. ఇద్దరు ఆడవాళ్ళు కూడా ఒక ఏజ్ పర్సన్ అంటే సుమారు నలభై ఉంటాయి. పెద్ద పెద్ద అందాలతో ఉన్నారు. ఇంకో ఆవిడ కొంచెం ఏజ్ చిన్నది, అంటే ముప్పై ఉన్న తక్కువ వయసు ఉండొచ్చు. కొంచెం స్లిమ్గా ఉన్నా కూడా అందాలు చాలా పెద్దగా ఉన్నాయి. ఇద్దరు చాలా అందంగా ఉన్నారు. బెడ్ లైట్ వేసి ఉంది. మా సార్ గాడి కొడుకు ఏమో ఏజ్ పర్సన్తో అలా చేస్తున్నాడు. అల్లుడేమో చిన్న ఏజున్న ఆమెతో చేస్తున్నాడు. ఎంతలా అంటే వాళ్ళ ఇద్దరు ఆడవాళ్ళకి మసాజ్ చేసుకుంటూ చేస్తున్నారు. వాళ్ళు అయితే ఎంజాయ్ చేస్తున్నారు. అటు రూమ్ మొత్తం సౌండ్స్ వస్తున్నాయి. రెండు అందాలను పట్టుకొని కూడా వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు. ఆ ఆడవాళ్ళు కూడా బాగా ఎంజాయ్ చేస్తున్నారు వీళ్ళతో. అల్లుడేమో మా సార్ గాడి పెళ్ళాం అనుకొని అలా చేస్తున్నాడు.
అలా విని ఛీ ఇలా కూడా ఊహించుకుంటారా అని వాళ్ళు అన్న తర్వాత నాకు నచ్చలేదు. నేను కిందకి వచ్చేసాను. కింద కూర్చొని ఉన్నా గార్డెన్లో ఉన్న చైర్ మీద. అప్పుడే మా మేడం గారు బయటకు వచ్చి ఏరా ఇలా కూర్చొని ఉన్నావు అని అడిగింది. నేను కొంచెం కోపం అండ్ బాధతో పైకి లేచి చూసా. తను ఏం మాట్లాడలేక తల దించుకుంది. నాకు అర్థమైంది ఈ విషయం మేడంకి కూడా తెలుసు అని. మేడం నన్ను లోపలికి చెయ్యి పట్టుకొని తీసుకువెళ్ళి డైనింగ్ టేబుల్ మీద కూర్చోబెట్టి ఏడవడం మొదలుపెట్టింది. ఆపండి మేడం, మీరెందుకు ఏడుస్తున్నారు? మీకు అంతా తెలిసి సైలెంట్గా ఉంటున్నారు మేడం అని అడిగా. అవును జగన్, వాడికి తోడు నా కొడుకు కూడా తయారయ్యాడు. నా కూతురికి అన్యాయం చేస్తున్నారు. మీ సార్ అసలు పట్టించుకోడు. పెళ్లి చేసేసాం, తన బాధ తన పడుతుంది అని ధీమాగా ఉన్నారు అని అన్నది. సడన్గా నాకు చందుకి జరిగిన అన్యాయం నాకు నా మైండ్లో రన్ అయింది. ఇక ఇరవై నిమిషాల తర్వాత ఇద్దరం కిందకు వచ్చాము. నన్ను చూసి ఎప్పుడు వచ్చావు అని మా సార్ అల్లుడు అడిగాడు. నేను ఇప్పుడే వచ్చాను సార్ అని అన్నాను. తను సరే అని చెప్పి వెళ్ళొస్తా అని చెప్పి వెళ్ళిపోతాడు. అలా కొన్ని రోజులు అలా జరుగుతుంది. ఒకరోజు వాసంతి భూమి మీద ఉండొద్దు ఏదో చేసుకోవాలని చెప్పి డిసైడ్ అయ్యి ఏదో చేసుకుంది అని ఫోన్ వచ్చింది. నేను మా సార్ వాళ్ళ వైఫ్ ఇద్దరం కలిసి వెళ్ళాం ఒక హాస్పిటల్కి. అక్కడ వాసంతి వాళ్ళ అత్త తాలూకా వాళ్ళు రిలేషన్ వాళ్ళందరూ ఉన్నారు. రిసెప్షన్లో కూర్చొని ఉన్నారు. మేము వెళ్ళి అడిగాము అక్కడ ఉన్న నర్స్కి. ఆవిడ రూమ్ చూపించింది. మా సార్ మాత్రం చావని అని కోపంతో రాలేదు. అతను కూతుళ్ళ విషయంలో తప్ప మిగతా అన్ని విషయాల్లో మా సార్ సూపర్. బట్ అంతా బాగానే ఉంటాడు. మరి కూతురు విషయంలో ఎందుకో నాకు తెలీదు. ఏమైంది అని అడిగింది. తను మొత్తం చెప్పింది. వాళ్ళు కొంచెం ఫాస్ట్గా మాట్లాడుకున్నారు. నేను కొంచెం వాడిని నన్ను చూస్తే ఏం చేయబుద్ధి అవ్వట్లేదంట అమ్మా. నాకన్నా బయట అడుక్కున్న వాళ్ళని చూస్తే మతిపోతుంది అంట. అక్కడే అలా చేయాలనిపిస్తుందంట. నన్ను ఏం చేయాలనిపించట్లేదంట అమ్మా. మీరు నన్నెందుకు వాడికిచ్చి పెళ్లి చేశారు? ప్రతి ఒక్కరూ అడుగుతున్నారు కడుపు ఇంకా ఎందుకు అవ్వలేదు అని. నేను ఏం చెప్పాలమ్మా? వాడు నన్ను చేయట్లేదు నాకు పిల్లలు పుట్టింది. అలా చేయకముందే ఎలా పుడతారమ్మా చెప్పు. మా అత్త మామ కూడా నన్నే అంటున్నారు అని చాలా బాధపడింది. నేను అంతా వింటుంటే నాకు వాడిని చంపేయాలన్నంత కోపం వచ్చేసింది. సడన్గా వీడిలో చందు మొగుడు కనిపించాడు. కానీ ఏం చేయలేని పరిస్థితి నాది. కొన్ని రోజుల తర్వాత వాసంతి మా సార్ వాళ్ళ హోమ్కి వచ్చింది. నన్ను చూసి హాయ్ రా అని అన్నది. నేను హలో మేడం అని అన్నాను. అలా నేను పైకి వెళ్తుంటే నాతో పాటు తను కూడా పైకి వచ్చింది. అలా మాట్లాడుకుంటూ వర్షం పడి ఉంది. స్టెప్స్ కొంచెం జారుగా ఉన్నాయి. కింద జామ చెట్టు కొమ్మల స్టెప్స్ మీదకు వచ్చి ఉన్నాయి. అక్కడ జామకాయ ఉంది ఒకటి. దాన్ని చూసి నా వెనక వచ్చి వాసంతి కంగారులో నా పక్క నుంచి ముందుకు వెళ్ళింది. అలా వెళ్తూ ఒకసారి జారి పడింది. వెంటనే నేను నా కుడి చేత్తో తన నడుము పట్టుకున్నాను. డ్రెస్ వేసుకున్నా కూడా తన నడుము పట్టుకుంటే కొంచెం సాఫ్ట్గా కనిపించింది. ఇద్దరం కళ్ళలో కళ్ళు పెట్టి అలానే చూసుకున్నాం. మళ్ళీ నేను తేరుకొని చూసుకోండి మేడం అని అన్నాను. తర్వాత స్టోరీ కూడా చెప్తాను. తను thanks రా జగన్ అని చెప్పి జామకాయ తీసుకొని కిందకు వెళ్ళింది. బట్ నాలో ఎటువంటి బ్యాడ్ థింగ్స్ లేవు. అక్కడికి కొన్ని రోజులు అయిపోయిన తర్వాత మళ్ళీ వాళ్ళ అమ్మా నాన్న దగ్గరకు వచ్చింది. నైట్ పైకి వచ్చింది. నన్ను చూసి హాయ్ రా జగన్, ఎలా ఉన్నావ్ అని అడిగింది. నేను హలో మేడం, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. ఎప్పుడు వచ్చారు మేడం అని అన్నాను. తను నా రూమ్లోకి వచ్చి ఈవినింగ్ వచ్చానురా అని చెప్పింది. నా బెడ్ మీద కూర్చొని దీని మీదేనా నా మొగుడు వేరే దాంతో అలా చేస్తున్నాడు అన్నది. నేను ఏమీ మాట్లాడలేదు. పర్వాలేదు చెప్పరా, నాకు అంతా తెలుసులే అన్నది. మేడం నేను చాలాసార్లు చెప్పాను నా రూమ్లో వద్దు అని. కానీ నాకు ఉన్న పరిస్థితులు బట్టి ఏమీ అనలేకపోయాను. సారీ మేడం అని అన్నాను. తను నువ్వేం చెప్తావులే అని తల కిందకు దించుకుంది. అప్పటికే తన కళ్ళలో నీళ్ళు వచ్చి కింద పడ్డాయి. నేను మేడం ఎందుకు ఏడుస్తున్నారు? ఏడవకండి, మీలాంటి వాళ్ళు వాళ్ళను అర్థం చేసుకునే వాళ్ళు ఏడవాలి అని అన్నాను. తను అని నాతో చెప్పడం మొదలుపెట్టింది. నాకు అవన్నీ వింటుంటే నాకు చెప్పలేని కోపం వచ్చింది. అండ్ మైండ్లో నాకు నా చందునే గుర్తుకు వచ్చింది. తను అన్నీ చెప్పిన తర్వాత నాకు జరిగిన విషయాలన్నీ చెప్పాను.
తను కూడా చాలా బాధపడింది. వెళ్ళేటప్పుడు నాకు ఒక హగ్ ఇచ్చింది. నాకు చాలా భయం వేసింది. ఎవరైనా చూస్తే ఇంకేమన్నా ఉందా, నా పని అయిపోతుంది అని. బట్ కొంచెం ఫీలింగ్గా అనిపించింది. ఎందుకంటే నా లవర్ అండ్ తను ఒకేలాంటి ప్రాబ్లం ఫేస్ చేశారు కాబట్టి. నాకు అయితే తను హగ్ చేసుకున్న తర్వాత నా లవర్ నేను చేసుకున్న అంత ఫీల్ వచ్చింది. ఒకరోజు మా కంపెనీకి హాలిడే ఇచ్చారు. కారణం గుర్తులేదు. నేను నా రూమ్లోనే ఉన్నా. ఏదో బుక్స్ చదువుతుంటే వాసంతి వచ్చింది. ఏం చేస్తున్నావ్ జగన్ అని అన్నది. నేను ఖాళీగా ఏం చేయాలో తెలియక బుక్ చదువుతున్నా మేడం. బయటికి వెళ్ళవా అని అడిగింది. నేను లేదు మేడం వెళ్ళను అని అన్నాను. కింద నుంచి మేడం పిలిచింది తనకి తాను జగన్ దగ్గర ఉన్న అమ్మ అని అంటే మా అమ్మ పెద్ద మేడం సరే నేను బయటికి వెళ్ళొస్తా ఈవినింగ్ వస్తా అని వెళ్ళింది. నేను హోమ్లో సార్ లేరా మేడం అని అన్నాను. తను ఎవరూ లేరు, వేరే సిటీకి వెళ్ళారు అందరూ అని చెప్పింది. అలా అలా మాట్లాడుకుంటూ జగన్ నేను ఒక మాట అడుగుతాను, నిజం చెప్పాలి, మనసులో అనుకున్నది చెప్పాలి అని అన్నది. నేను సరే ఆగండి మేడం అని అన్నాను. తను అప్పుడు నీ లవర్ని కలిస్తే ఏం చేస్తావు అని అడిగింది. నేను ఏం చేయడం ఏంటి మేడం, చాలా చాలా చేస్తాను అండ్ తన హోమ్కి అసలు పంపించను, నా దగ్గరే పెట్టుకుంటా మేడం అని అన్నాను. తను జగన్ నేను ఇప్పుడు ఒక విషయం చెప్తా, నువ్వు కాదనకు అని అన్నది. నేను చెప్పండి మేడం అని అడిగాను. కానీ నాకు డౌట్ వచ్చింది. ఎందుకంటే వచ్చిన నుంచి తను నా వైపే చూస్తుంది. అలా చూస్తుంటే నాలో ఏదో తెలియని ఫీలింగ్. లోపల ఏదేదో అయిపోతుంది. కవర్ చేస్తున్నాను. కానీ నా వల్ల ఏమైనా తప్పు జరిగిందా నా కెరియర్ నాశనం అవుతుంది. సో సైలెంట్గా ఉన్నా. తను నువ్వు ప్రామిస్ చేయాలి అని అడిగింది. కానీ నేను వెయ్యను మేడం, కానీ నా వల్ల అయితే చేస్తా చెప్పండి అని అన్నా. తను జగన్ ఇక నుంచి నన్ను నీ చందు అనుకోవచ్చు కదా అని తలదించుకుని అన్నది. నేను షాక్లో ఏంటి అని అన్నాను. మేడం మీరు ఏం అంటున్నారో మీకు తెలుస్తుందా అని అన్నాను. కళ్ళలోంచి నీరు వస్తూ కింద పడుతున్నాయి. నాకు తెలుసు జగన్, కానీ ఇప్పుడు నేను ఏం చేయాలో చెప్పు. నా మొగుడికి నేను నచ్చను. నాకు కోరికలు ఉంటాయి కదా. అలా అని ఆఫీస్లో వేరే వాళ్ళతో అంటే నాకు ఎవరు సేఫ్ అని అనిపించలేదు జగన్. ప్లీజ్ నన్ను చందు అనుకోరా అని నా చేతులు పట్టుకుంది. అలా పట్టుకోగానే నా బాడీలో ఏదో తెలియని టెన్షన్. అప్పుడప్పుడు పట్టుకుంటే ఏం అనిపించలేదు. కానీ ఇప్పుడు పట్టుకుంటే మాత్రం ఏదోలా అనిపిస్తుంది. నా కోరిక ఏమిటి అంటే నా మొగుడు చేయడం లేదు, బెడ్ మీద నేను చేయడం లేదు అని చెప్పి నా పెదవుల మీద తన పెదవులు పెట్టి ముద్దు పెట్టేసింది. నేను అలా స్టార్ట్ అయిపోయాను. ఏం చేయలేక అలా ఉండిపోయాను.
కిస్ చేస్తున్న తన అందాలు మొత్తం తన బాడీ మొత్తం నాకు తగిలించింది. అంటే తాను ఇంకా గట్టిగా కౌగిలించుకొని బాడీ మధ్యలో ఖాళీ లేకుండా పోయింది. నాకు కోరికలు బాగా వస్తున్నాయి. బాడీ బుసలు కొడుతున్నాయి. ఇక నేను కూడా తనకి సపోర్ట్ చేయడం మొదలు పెట్టాను. నేను ఎప్పుడైతే తన బుగ్గలను పట్టుకొని రివర్స్లో కిస్ చేయడం మొదలు పెట్టానో తాను కూడా ఇంకా సపోర్ట్ చేస్తున్నా అనుకుంటుంది. ఇంకా నాకు ఊపిరాడకుండా పట్టుకుంది. ఆ టైంలో ఏం చేయాలి అని ఆలోచిస్తున్నా. తాను నన్ను చూసి జగన్ ఏం ఆలోచించకు, నేను నీ పెళ్ళాన్ని, నువ్వేం చేయాలి అనుకుంటున్నావో చేసుకో అని అన్నది. అదే ఎలా చేయాలి అని ఆలోచన చేస్తున్నా అని అన్నాను. తను ఏం ఆలోచన చేయకు, రా నన్ను పట్టుకో, ఇక నీకు ఇష్టం వచ్చింది చేసుకో అని అంటుంది. ఇక నేను మొదలు పెట్టేశాను. ఇక మా బాడీలు మా శరీరాలు అన్నీ కలిసిపోయాయి. ఫైనల్గా మేము ఆ పని అయితే కానిస్తూ ఉన్నాము. ఇంకా పని మొత్తం అయిపోయింది. అలా ముద్దులు పెట్టుకున్నాము. చాలా thanks రా జగన్ అని అంది. అప్పటి నుంచి తను ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు నాకు ఫోన్ చేస్తుంది. ఫోన్ రాగానే నేను వెంటనే వెళ్ళిపోతాను తనతో కలవడానికి. తనతో ఆ ఫీల్ చాలా బాగుంది. సేమ్ నా చందుతో చేస్తున్నట్టే ఉంది. ఇది ఫ్రెండ్స్ నా అనుభవం. ఈ స్టోరీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ అండి నా ఛానల్ని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.